సివిల్ సప్లైస్ గోడౌన్ లో పనిచేస్తున్న హమాలీస్ కు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కూలీ రేట్లు పెంచాలని ఏఐటీయూసీ విశాఖ నగర జిల్లా జనరల్ సెక్రటరీ ఎం మన్మథరావు ప్రభుత్వాన్ని కోరారు. హమాలీస్ కు కూలీ రేట్లు పెంచాలని కోరుతూ పెందుర్తిలో ఉన్న సివిల్ సప్లై గోడౌన్ లో పనిచేస్తున్న హమాలీస్ తమకు కూలీ రేట్లు పెంచాలని కోరుతూ గోడౌన్ వద్ద నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మన్మథరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హమాలీస్ ఎస్ కూలీ రేట్లు పెంచుతామని మంత్రి నాదెండ్ల మనోహర్ హామీ ఇచ్చారన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా vice president Kolli Sanyasirao, Pendurthi civil supply godown హమాలీస్ సంఘ నాయకులు దమ్ము రాజు, రామకృష్ణ, నూకరాజు, శ్రీరామ్, రాడి అప్పలనాయుడు.
పోతే వెంటనే జీవోని విడుదల చేయకపోతే నిరవాధికంగా బంద్ అనేది సివిల్ సప్లై హమాలీస్ యూనియన్గా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడాను, అన్ని మండల పాయింట్ల వద్ద కూడాను పనులు అనేది బంద్ చేయడానికి కూడా మేము కార్యాచరణని రూపొందించుకోవడం జరుగుతూ ఉంది. అందువల్ల ఏంటంటే వెంటనే హమాలీస్ తాలూకు కూలీ రేట్లు అనేది తక్షణం పెంచాలనేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేది డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో వెంటనే నిర్వాధికంగా పనులు బంద్ చేయడానికి కూడా వెనకాడే సమస్య లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో అనేక సమస్యలు అనేది పెండింగ్లో ఉన్నాయి. ఈ సివిల్ సప్లై హమాలీస్ యూనియన్గా ఈరోజు అనేది క్వింటా బస్తాకి మూడు రూపాయలు అనేది పెంచుతూ నాదెండ్ల మనోహర్ సమక్షంలోనే ఈరోజు మినిస్టర్ గారి సమక్షంలో అగ్రిమెంట్ జరిగింది. హమాలీస్ యూనియన్ ఏఐటీయూసీ నాయకులకు అలాగే మినిస్టర్ గారి సమక్షంలో ఎండీ కమిషనర్ గారు కూడా పాల్గొనడం జరిగింది. కానీ కాలయాపన చేసి ఈరోజు కూడా హమాలీస్కి ఇచ్చే ఆ వాళ్ళ తాలూకు సమస్యలే పరిష్కరించకుండా నేటికి కూడాను అలాగే తొక్కిపెట్టడం జరుగుతూ ఉంది. అలాగే చనిపోయిన హమాలీ కుటుంబ సివిల్ సప్లై హమాలీస్ యూనియన్ విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ సివిల్ సప్లై హమాలీస్ యూనియన్గా ఏఐటీయూసీగా పెందుర్తి మండల పాయింట్ వద్ద ఈరోజు అనేది నిర ధర్నా చే కార్యక్రమం అనేది ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా దాదాపు పద్నాలుగు నెలలు కాలం అనేది అయ్యింది. నేటికి కూడా సివిల్ సప్లై హమాలీస్కి కూలీ రేట్లు అనేది పెంచకపోవడం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా మేము ఉన్నదనేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. దాదాపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలోనే దాదాపు ఎనిమిది నెలల కాలంలోనే కొత్త కూలీ రేట్లు పెంచారు. ఎరియర్స్ సైతం అనేది జీవో అనేది అమలు చేయడం అనేది జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అనేది వస్తే వెంటనే హమాలీల తాలూకు సమస్యలు పరిష్కారం అవుతాయనేసి అనుకున్నాం. కానీ నేటికి కూడా నా పరిష్కారం కాలేదు. పద్నాలుగు నెలల నుంచి కూడాను ఈరోజు అనేది చాలా ఇబ్బందులు అనేది గురవుతున్నారు. హమాలీస్ చాలా కష్టపడుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే విశాఖ జిల్లాలో కూడా. కానీ వీరికి కొత్త కూలీ రేట్లు పెంచుతూ జీవోలు విడుదల చేయకపోవడం అనేది వెంటనే సహించ చనిపోయిన హమాలీలకి పిఎఫ్ ద్వారా పెన్షన్ సౌకర్యం కుటుంబ సభ్యులకు కల్పించాలి. పిఎఫ్ సమస్యలు వెంటనే పరిష్కరించాలి, పెంచాలి. జిందాబాద్ ఏఐటియుసి. వెంటనే కూలీ రేట్లు పెంచాలి. నాలుగు నెలల నుండి పెండింగ్ లో ఉన్న ఇవ్వాలి. సంవత్సరానికి నాలుగు జతల బట్టలు వెంటనే ఇవ్వాలి.